Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే గ్రామర్ని కూడా చాలా డీటెయిల్గా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headlines. Returning my Khel Ratna Arjuna award, Vinesh Phogat. Returning అంటే తిరిగి ఇస్తున్నాను. My Khel రత్న నా యొక్క ఖేల్ రత్న అవార్డు, అర్జున అవార్డు అర్జున అవార్డును మరియు ఖేల్ రత్న అవార్డును తిరిగి ఇస్తున్నానని ఎవరన్నారు? వినేష్ ఫోగాట్ అన్నారు. చూడండి, ఆమె ఎందుకు తిరిగి ఇస్తుందో మనం వివరాల్లో తెలుసుకుందాం. చూడండి, వివరాల్లోకి వెళ్తే World championship medalist Vinesh Phogat on Tuesday said she is returning her Khel Ratna and Arjuna award to the government, protesting against the election of Brij Bhushan Sharan Singh loyalist Sanjay Singh as the Wrestling Federation of India W F I president. The wrestler wrote in a letter to Prime Minister Narendra Modi. చూడండి, వరల్డ్ ఛాంపియన్షిప్ మెడలిస్ట్ అంటే ప్రపంచ పతక విజేత అయినటువంటి, మెడలిస్ట్ అంటే పతక విజేత, వినేష్ ఫోగాట్ ప్రపంచ పతక విజేత అయినటువంటి వినేష్ ఫోగాట్ ఆన్ ట్యూస్డే మంగళవారం నాడు. చూడండి, ఆన్ అనే ప్రిపోజిషన్ వచ్చింది వారాల ముందు. అలాగే వారాల్లో మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లో ఉండాలి. ట్యూస్డే సెడ్ అన్నారు. ఏమని? She is returning her Khel Ratna and Arjuna award to the government. చూడండి, మీకు ఇక్కడ ఒక డౌట్ రావాలి, ఎందుకంటే ఇక్కడ సెడ్ అని చెప్పారు. ఏమని ఆమె అన్నారు? చూడండి, ఇక్కడ ఆమె అన్నారు, సెడ్ అనేది పాస్ట్ టెన్స్లో ఉంది. She is returning ఇక్కడ కూడా పాస్ట్ టెన్స్లో ఉండాలి. కానీ ఎందుకు పాస్ట్ టెన్స్లో లేదంటే చూడండి, ఆమె తప్పకుండా ఆ పతకాలను తిరిగి ఇచ్చివేస్తుంది కాబట్టి మనం ప్లాన్డ్ షెడ్యూల్స్ని ఎప్పుడూ కూడా ప్రజెంట్ కంటిన్యూస్లో రాయాలి. ఉదాహరణకు Chief Minister is coming tomorrow, రేపు ముఖ్యమంత్రి వస్తున్నారు. అలా షెడ్యూల్డ్ అనౌన్స్మెంట్లు ఏమైనా ఉంటే అవన్నీ కూడా ప్రజెంట్ కంటిన్యూస్లోనే రాయాలి. She is returning, ఆమె తప్పకుండా తిరిగి ఇచ్చేస్తుంది. ఏంటి? హర్ ఖేల్ రత్న, ఆమె యొక్క ఖేల్ రత్న అండ్ మరియు అర్జున అవార్డ్, అర్జున అవార్డును తిరిగి ఇచ్చేస్తుంది. టు the government, ఎవరికి? ప్రభుత్వానికి, పర్టికులర్గా ఆ యొక్క భారత ప్రభుత్వానికి ఇచ్చేస్తుంది కాబట్టి దా అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది.
Protesting against the election of, చూడండి ప్రొటెస్టింగ్ అంటే నిరసిస్తూ, అగెనిస్ట్ వ్యతిరేకంగా, the election of Brij Bhushan Sharan Singh loyalist Sanjay Singh. చూడండి సంజయ్ సింగ్ అనే విధేయుడు ఎవరికి? చూడండి బ్రిజ్ భూషణ్ సింగ్ యొక్క విధేయుడైనటువంటి సంజయ్ సింగ్ ఎన్నిక కారణంగా ఆమె ఈ పతకాలను తిరిగి ఇచ్చివేస్తుంది. లోయలిస్ట్ అంటే విధేయుడు. ఎవరు విధేయుడు? సంజయ్ సింగ్. ఎవరి యొక్క విధేయుడు? ఆఫ్ బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్. బ్రిజ్ భూషణ్ శరణ్ సింగ్ యొక్క విధేయుడైనటువంటి సంజయ్ సింగ్కి ఎన్నిక కారణంగా ఆమె తిరిగి ఇచ్చివేస్తుంది. As the Wrestling Federation of India president. Sanjay Singh అనే వ్యక్తి the wrestling federation of ఇండియాకు అధ్యక్షుడు అయిన ఎన్నిక కారణంగా ఆమె తిరిగి ఇచ్చివేస్తుంది. యాజ్ అంటే కారణంగా. The wrestler wrote. The wrestler అంటే చూడండి ఆమె, ఆమె ఎవరు? వినేష్ ఫోగాట్. రెజ్లర్ అంటే తెలుగులో మనం మల్లయోధుడు అని అంటుంటాం. రోట్ రాసింది the wrestler. మనం ప్రత్యేకంగా వినేష్ ఫోగాట్ గురించి చెప్తున్నాం కాబట్టి డెఫినెట్ ఆర్టికల్ the అనే ఆర్టికల్ రావడం జరిగింది. రెజ్లర్ రోట్ రాసింది. ఇన్ ఏ లెటర్ ఒక లేఖలో, ఇన్ ఏ లెటర్ అంటే ఒక లేఖలో. చూడండి ఇక్కడ ఎల్ అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ఇక్కడ ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. అదే అచ్చు శబ్దం ఉండి ఉంటే యాన్ అని రావాలి. ఒక లేఖలో రాసింది. ఎవరికి? To Prime Minister Narendra Modi. ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ఆమె లేఖలో రాసింది ఆమె తిరిగి ఇచ్చి వేస్తున్నానని. అలాగే Miz Vinesh decision comes days after Olympic medalist Bajrang Punia and Deaflympics champion Virender Singh Yadav return their Padma Shri awards. చూడండి చాలా అంటే చాలా ఇంపార్టెంట్, నేను ఇప్పుడు ఒకటి చెప్తున్నాను. ఎంఎస్ అని ఉంది ఇక్కడ, మిస్ అని పలకాలి. ఎంఐజెడ్ మిజ్, మిజ్ అని పలకాలి. మిజ్ అని ఉన్నప్పుడు ఈమెకు మ్యారేజ్ అయిందో లేదో తెలియని సందర్భంలో ఉన్నప్పుడు ఎంఎస్ అని రాస్తాము. ఎంఐఎస్ఎస్ అని ఉంటే మిస్ అంటే కుమారి, ఎంఆర్ఎస్ మిసెస్ అంటే శ్రీమతి. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. ఎంఎస్ అంటే ఎలా పలకాలి? మిజ్, ఎంఐజెడ్ మిజ్ అని పలకాలి. మిస్ వినేషస్ అంటే వినేష్ యొక్క, వినేష్ యొక్క డెసిషన్ అంటే నిర్ణయం. Comes days after Olympic medalist Bajrang Punia and Deaflympics champion Virender Singh Yadav return their Padma Shri awards. చూడండి ఆమె యొక్క నిర్ణయం వచ్చింది. కమ్స్, ఎందుకు కమ్స్ అనే సింపుల్ ప్రజెంట్ ఉపయోగించింది? ఇక్కడ డెసిషన్ అనేది సింగులర్ కాబట్టి.
సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, సింగులర్ కాబట్టి కమ్స్ వచ్చింది. అదే డెసిషన్స్ అని రాసి ఉంటే కమ్ అని వస్తుంది ప్లూరల్లో ఉంటే. ఇక్కడ సింగులర్లో ఉంది కాబట్టి కమ్స్ వచ్చింది. ఎప్పుడు వచ్చింది? డేస్ ఆఫ్టర్, రోజుల తర్వాత. Olympic medalist Bajrang Punia, Olympic పతక విజేత అయినటువంటి బజరంగ్ పూనియా అండ్ మరియు Deaflympics champion Virender Singh Yadav return their Padma Shri awards. చూడండి, డెఫిలింపిక్స్ అంటే డిఈఏఎఫ్వైఎల్ఎంపిఐసిఎస్, డెఫిలింపిక్స్ అంటే ప్రత్యేకంగా చెవిటి వారికి ఒలింపిక్స్ నిర్వహించినప్పుడు ఈ పదాన్ని ఉపయోగించడం జరుగుతుంది. డెఫిలింపిక్స్ ఛాంపియన్ అయినటువంటి వీరేందర్ సింగ్ యాదవ్ రిటర్న్ తిరిగి ఇచ్చివేశారు. ఇది పాస్ట్ టెన్స్లో ఉంది, వీటులో ఉంది కాబట్టి పాస్ట్ టెన్స్లో ఉంది. There Padmashri awards, వారి యొక్క, దేర్ అంటే వారి యొక్క, పద్మశ్రీ అవార్డ్స్, వారు పద్మశ్రీ అవార్డులను తిరిగి ఇచ్చివేసిన రోజుల తర్వాత ఆమె నిర్ణయం తీసుకుంది. I am returning my Major Dhyan Chand Khel Ratna and Arjuna award, Miz Vinesh announced through a letter that she posted in her X account. చూడండి, I am returning అంటే నేను తిరిగి ఇచ్చివేస్తున్నాను. ఇన్వర్టెడ్ కామాలో ఉంది కాబట్టి ఎప్పుడు కూడా ప్రజెంట్ టెన్స్లోనే ఉంటుంది. ప్రజెంట్ కంటిన్యూస్ కానివ్వండి, ప్రజెంట్ పర్ఫెక్ట్ కానివ్వండి, ఇన్వర్టెడ్ కామాలో రాసాం కాబట్టి డైరెక్ట్ స్పీచ్లో ఉంటుంది. I am returning అంటే నేను తిరిగి ఇచ్చివేస్తున్నాను, ప్రజెంట్ కంటిన్యూస్లో ఉంది. యామ్ ఉంది, అలాగే వి ఫోర్ ఉంది. I am returning, నేను తిరిగి ఇచ్చివేస్తున్నాను. My Major Dhyan Chand Khel Ratna and Arjuna award. My అంటే నా యొక్క, Major Dhyan Chand Khel Ratna award and మరియు అర్జున అవార్డు, అర్జున అవార్డును తిరిగి ఇచ్చివేస్తున్నాను. Miz Vinesh announced through a letter that she posted in her X account. చూడండి, ఎంఎస్ అని ఉంది కాబట్టి ఎలా పలకాలి? మిజ్, ఎంఐజెడ్, ఎంఐఎస్ఎస్ ఉంటే మిస్ అని అనాలి. ఎంఎస్ మిస్ అని అన్నప్పుడు ఆమెకు వివాహమైందో లేదో తెలియని సందర్భంలో ఇలా రాస్తారన్నమాట. మిస్ వినేష్ అనౌన్స్డ్ అంటే ఆమె ప్రకటించింది. ఇది వీటులో ఉంది కాబట్టి సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. త్రూ ఏ లెటర్ అంటే ఒక లేఖ ద్వారా, త్రూ అంటే ద్వారా, ఏ అంటే ఒక, లెటర్ ద్వారా. చూడండి, ఎల్ అనే హల్లు శబ్దం ఉంది కాబట్టి ఏ అనే ఆర్టికల్ రావడం జరిగింది. అదే అచ్చు శబ్దం వచ్చి ఉంటే యాన్ అని వస్తుంది. దట్ అని. She posted in her X account అంటే ఆమె ఈ ఎక్స్ అనే యాప్లో పోస్ట్ చేసింది. ఎక్స్ అనే అకౌంట్ ఇంతకు ముందు ట్విట్టర్ అనేవారు, ట్విట్టర్ అకౌంట్లో పోస్ట్ చేసింది. On Thursday Sanjay Singh was elected as the president of the W F I after the panel led by the close aide by Brij Bhushan won thirteen of the fifteen posts. On Thursday గురువారం నాడు, వారాల ముందు ఎప్పుడూ కూడా ఆన్ అనే ప్రిపోజిషన్ ఉంటుంది.
అలాగే ఎప్పుడు వాక్యం మొదలుపెట్టినా ఫస్ట్ అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. అలాగే వారాల్లో వచ్చే మొదటి అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. ఆన్ థర్స్డే కామా ఉంది చూడండి, గురువారం నాడు సంజయ్ సింగ్ వాజ్ ఎలక్టెడ్ అంటే సంజయ్ సింగ్ ఎన్నిక కాబడ్డాడు. చూడండి, వాజ్ ఎలక్టెడ్ ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వాయిస్లో ఉంది. వాజ్ ఎలక్టెడ్ చూడండి, అతను ఎన్నుకోబడ్డారు. ఎవరు ఎన్నుకున్నారో మనకు అనవసరం కాబట్టి ఎన్నుకోబడ్డారు. అదే సంజయ్ సింగ్ ఎలక్టెడ్ అని ఉంటే సంజయ్ సింగ్ ఎన్నుకున్నారని వస్తుంది. సంజయ్ సింగ్ వాజ్ ఎలక్టెడ్ కాబట్టి అతను ఎన్నుకోబడ్డారు. As the president of the W F I, as అంటే వలే, the president చూడండి, ప్రెసిడెంట్ అనే ఒక మనం ప్రత్యేకంగా మెన్షన్ చేస్తున్నాం కాబట్టి, అధ్యక్షుడు అని మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. The president of the W F I ఇంతకు ముందే చెప్పుకున్నాం. చూడండి, డబ్ల్యూఎఫ్ఐ అంటే Wrestling Federation of India. After the panel led by the close aide of Brij Bhushan won thirteen of the fifteen posts. Brij Bhushan సన్నిహితుడు నేతృత్వంలోని ప్యానల్ పదిహేను స్థానాల్లో పదమూడు గెలుచుకుంది. చూడండి, లెడ్ బై అంటే నేతృత్వంలో, అంటే నడిపించడంలో. ఎవరి చేత? The close aid అంటే అత్యంత సన్నిహితుడు, ఎయిడ్ అంటే సన్నిహితుడు, క్లోజ్ అంటే సమీప, సమీప సన్నిహితుడు. ఆఫ్ బ్రిజేష్ భూషణ్, బ్రిజేష్ భూషణ్ యొక్క సన్నిహితుడైనటువంటి Sanjay Singh won thirteen out of the fifteen posts అంటే పదిహేను స్థానాల్లో పదమూడు గెలుచుకుంది. చూడండి, the fifteen posts అంటే మనం ప్రత్యేకంగా పదిహేను పోస్టులని మెన్షన్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ద అనే ఆర్టికల్ రావడం జరిగింది. ఇలాంటివి గమనిస్తూ ఉండాలి. మీరు తొందరగా ఎక్స్పెక్ట్ చేయకండి ఇంగ్లీష్ రావడం. మీరు ఇలా నేర్చుకుంటూ ఉంటే మీరు తప్పకుండా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అలాగే the wrestlers had demanded that no close associate of Brij Bhushan should enter the W F I administration. చూడండి, the wrestlers అంటే ఆ మల్ల యోధులు, హ్యాడ్ డిమాండెడ్ ఇది పాస్ట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, had plus V three. Demanded అంటే డిమాండ్ చేశారు, దట్ అని. No close associate of Brij Bhushan అంటే బ్రిజ్ భూషణ్కు సమీప సన్నిహితుడు ఎవరు, should enter. చూడండి, no close associate of Brij Bhushan should enter the W F I administration అంటే చూడండి, బ్రిజ్ భూషణ్కు సమీప సన్నిహితుడైనటువంటి ఎవరు అడ్మినిస్ట్రేషన్లోకి రాకూడదని డిమాండ్ చేశారు. ఎవరు? మల్లయోధులు అంటే wrestlers. Wrestlers had demanded that no close associate of Brij Bhushan, Brij Bhushan యొక్క ఏ ఒక్క సన్నిహితులు should enter. చూడండి, should enter అంటే ప్రవేశి చూడండి, should enter అంటే ప్రవేశించకూడదు. ఎందుకు ఇక్కడ should enter అన్నప్పుడు ప్రవేశించకూడదన్నాం? ఇక్కడ ఆల్రెడీ వాక్యంలో నో అనే నెగటివ్ పదం వచ్చింది కాబట్టి మనం ఇక్కడ should not అని రాయకూడదు. ఇవి చాలా అంటే చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి గమనించాలి. No close associate of Brij Bhushan should enters అంటే బ్రిజ్ భూషణ్ యొక్క ఏ ఒక్క సమీప సన్నిహితులు డబ్ల్యూఎఫ్ఐ అడ్మినిస్ట్రేషన్లోకి ప్రవేశించకూడదు అనే అర్థం వస్తుంది. Should plus enter, సాధారణంగా should plus enter అంటే ప్రవేశించాలి. ఇక్కడ ఇక్కడ నో అనే పదం ఉంది కాబట్టి ప్రవేశించకూడదు. The WFI administration, చూడండి డబ్ల్యూఐఎఫ్ అడ్మినిస్ట్రేషన్లోకి రాకూడదని మల్లయోధులు డిమాండ్ చేశారు. చూడండి, following the election Rio Olympics bronze medalist Sakshi Malik announced that she would quit the sport. అంటే ఆ ఎన్నిక తరువాత. చూడండి, ఇక్కడ ది అనే డెఫినెట్ ఆర్టికల్ ఎందుకు మెన్షన్ చేశామంటే ఆ ఎన్నికకు ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది కాబట్టి ది అనే ఆర్టికల్ రాయడం జరిగింది. The election అంటే ఆ ఎన్నిక తరువాత. చూడండి, Rio Olympics bronze medalist Sakshi Malik అంటే రియో ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించిన సాక్షి మాలిక్. బ్రాంజ్ మెడల్ అంటే కాంస్య పతకం. అనౌన్స్డ్ ప్రకటించింది ఎవరు? సాక్షి మాలిక్. దట్ అని she would quit the sport అంటే ఆమె క్రీడల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు ఆ ఎన్నిక కారణంగా. చూడండి, ఇక్కడ వుడ్ అనే పదం రావడం జరిగింది ఎందుకంటే ఆమె ప్రకటించింది, అనౌన్స్డ్, ఇది పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి she would quit అంటే భవిష్యత్తులో ఆమె క్రీడల నుంచి తప్పుకుంటుంది అని చెప్పడం జరిగింది. అలాగే however the sports ministry had later suspended the newly elected panel for not following the provisions of its own constitution while taking decisions and also asked the I O A to constitute an ad hoc panel to manage the affairs of the sports body. చూడండి, హవెవర్ అంటే అయితే లేదా అయినప్పటికీ, the sports ministry అంటే క్రీడా మంత్రిత్వ శాఖ. మనం ప్రత్యేకంగా క్రీడా మంత్రిత్వ శాఖ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే ఆర్టికల్ రావడం జరిగింది. హ్యాడ్ లేటర్ సస్పెండెడ్, చూడండి had plus V three past perfect టెన్స్లో ఉంది. హ్యాడ్ లేటర్ సస్పెండెడ్ అంటే తర్వాత సస్పెండ్ చేసింది. దేనిని సస్పెండ్ చేసింది? లేటర్ అంటే తర్వాత. దేనిని సస్పెండ్ చేసింది? The newly elected panel అంటే కొత్తగా ఎన్నిక కాబడిన ప్యానల్ని లేక బృందాన్ని సస్పెండ్ చేసింది. For not following the provisions అంటే నిబంధనలు పాటించనందుకు. ఫర్ ఫాలోయింగ్ అంటే పాటించినందుకు, ఫర్ not following అంటే పాటించనందుకు. దేనిని? The provisions అంటే ఆ నిబంధనలను పాటించనందుకు.
చూడండి, the provisions అని ఉంది ఇక్కడ. ప్రొవిజన్స్ అంటే నిబంధనలు. మనం ప్రత్యేకంగా కొన్ని నిబంధనల గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించాలి. అలాగే of its own constitution while taking decisions అంటే సొంత రాజ్యాంగ నిబంధనలు పాటించనందుకు. ఆఫ్ ఇట్స్ ఓన్, it's అంటే దాని యొక్క, ఓన్ స్వంత, కాన్స్టిట్యూషన్ అంటే దాని యొక్క సొంత రాజ్యాంగ నిబంధనలను పాటించనందుకు, వైల్ టేకింగ్ డెసిషన్స్ అంటే నిర్ణయాలు తీసుకునే సమయంలో, వైల్ అంటే సమయంలో, టేకింగ్ అంటే తీసుకోవడం, డెసిషన్స్ నిర్ణయాలు తీసుకోవడంలో, వైల్ టేకింగ్ డెసిషన్స్ అంటే నిర్ణయాలు తీసుకునే సమయంలో స్వంత రాజ్యాంగ నిబంధనలు పాటించనందుకు కొత్తగా ఎన్నికైనటువంటి ప్యానల్ని లేదా బృందాన్ని సస్పెండ్ చేయడం జరిగింది. అండ్ మరియు also asked the I O A to constitute an ad hoc panel. And అంటే మరియు, ఆల్సో ఆస్క్డ్ అడిగింది, the IOA ఐఓఏని అడిగింది ఏమని? To constitute an ad hoc panel అంటే తాత్కాలికంగా ప్యానల్ను ఏర్పాటు చేయమని. కాన్స్టిట్యూట్ అంటే ఏర్పాటు చేయమని, యాన్ అడ్హాక్ ప్యానల్ అంటే అడ్హాక్ అంటే తాత్కాలిక. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పదం, అడ్హాక్ ప్యానల్ బృందాన్ని. ఇక్కడ ఏ అనే అచ్చు శబ్దం వచ్చింది కాబట్టి యాన్ అడ్హాక్ ప్యానల్ తాత్కాలిక ప్యానల్ని లేదా తాత్కాలిక బృందాన్ని ఏర్పాటు చేయమని ఐఓఏని అడిగింది. To manage the affairs of the sports body అంటే క్రీడా సంస్థ యొక్క వ్యవహారాలు నిర్వహించడానికి. టు మేనేజ్ అంటే నిర్వహించడానికి, the affairs అంటే వ్యవహారాలను, ఆఫ్ the sports body అంటే క్రీడా సంస్థ యొక్క వ్యవహారాలను నిర్వహించడానికి ఐఓఏని తాత్కాలిక ప్యానెల్ను ఏర్పాటు చేయమని అడిగింది. చూడండి, in suspending the panel the government cited its hasty announcement of organizing the under fifteen and under twenty nationals without following the due procedure. చూడండి, ప్యానల్ను సస్పెండ్ చేయడంలో, ఇన్ సస్పెండింగ్ the panel అంటే ప్యానల్ను సస్పెండ్ చేయడంలో లేదా ఆ బృందాన్ని సస్పెండ్ చేయడంలో. చూడండి, the panel అంటే మనం ఒక ప్రత్యేకమైనటువంటి బృందం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. అలాగే the government cited, చూడండి the government అంటే ఆ ప్రభుత్వం, సైటెడ్ పేర్కొంది, సైటెడ్ అంటే పేర్కొంది, పాస్ట్ టెన్స్లో ఉంది. It's hasty announcement అంటే దాని యొక్క తొందరపాటు ప్రకటన. హేస్టీ అంటే తొందరపాటు, అనౌన్స్మెంట్ అంటే ప్రకటన, తొందరపాటు ప్రకటన of organizing the under fifteen and under twenty nationals without following due procedures అంటే under fifteen and under twenty nationals ప్రక్రియను అనుసరించకుండా, of organizing the under fifteen and under twenty nationals అంటే అండర్ ఫిఫ్టీన్ మరియు అండర్ ట్వంటీ నేషనల్స్ నిర్వహించడంలో వితౌట్ ఫాలోయింగ్ డ్యూ ప్రొసీజర్స్ అంటే అంటే సరి అయిన ప్రక్రియను అనుసరించకుండా, డ్యూ ప్రొసీజర్ అంటే సరి అయిన ప్రక్రియను, వితౌట్ ఫాలోయింగ్ అనుసరించకుండా అంటే సరి అయిన ప్రక్రియను అనుసరించకుండా తొందరపాటు ప్రకటన చేసింది. చూడండి, ఒకసారి తెలుగులో చెప్పుకుందాం. నా ఖేల్ రత్న అర్జున అవార్డును తిరిగి ఇస్తున్నాను, వినేష్ ఫోగాట్. చూడండి, బ్రిజ్ భూషణ్ సింగ్ విధేయుడు సంజయ్ సింగ్ను రెజ్లింగ్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాగా ఎన్నుకోవడాన్ని నిరసిస్తూ ఖేల్ రత్న మరియు అర్జున అవార్డులను తిరిగి ప్రభుత్వానికి ఇస్తున్నట్లు ప్రపంచ ఛాంపియన్షిప్ పతక విజేత అయినటువంటి వినేష్ ఫోగాట్ మంగళవారం తెలిపారు. ఈ రెజ్లర్ ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాశారు. ఒలింపిక్ పతక విజేత బజరంగ్ పూనియా మరియు డెఫిలింపిక్స్ ఛాంపియన్ వీరేందర్ సింగ్ యాదవ్ పద్మశ్రీ అవార్డులను తిరిగి ఇచ్చిన కొద్ది రోజుల తర్వాత వినేష్ ఫోగాట్ ఈ నిర్ణయం తీసుకున్నారు. నేను నా యొక్క ధ్యాన్ చంద్ అవార్డు మరియు ఖేల్ రత్న అవార్డును తిరిగి ఇచ్చివేస్తున్నాను అని వినేష్ తన ఎక్స్ ఖాతాలో లేఖ ద్వారా పోస్ట్ చేసింది. గురువారం నాడు బ్రిజ్ భూషణ్ సన్నిహితుడి నేతృత్వంలోని ప్యానెల్ పదిహేను స్థానాల్లో పదమూడు గెలుచుకోవడంతో సంజయ్ సింగ్ డబ్ల్యూఎఫ్ఐ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. బ్రిజ్ భూషణ్ సన్నిహితుడు ఎవరూ డబ్ల్యూఎఫ్ఐ అడ్మినిస్ట్రేషన్లోకి రాకూడదని రెజ్లర్స్ డిమాండ్ చేశారు. ఎన్నికల అనంతరం రియో ఒలింపిక్స్లో కాంస్య పతకం సాధించిన సాక్షి మాలిక్ క్రీడల నుంచి తప్పుకుంటున్నట్లు ప్రకటించారు. అయితే క్రీడా మంత్రిత్వ శాఖ నిర్ణయాలు తీసుకునేటప్పుడు దాని స్వంత రాజ్యాంగ నిబంధనలు పాటించనందుకు కొత్తగా ఎన్నికైన ప్యానెల్ను సస్పెండ్ చేసింది మరియు తాత్కాలిక ప్యానెల్ను ఏర్పాటు చేయమని ఐఓఏని కోరింది. క్రీడా సంస్థ యొక్క వ్యవహారాలను నిర్వహించడానికి ప్యానెల్ను సస్పెండ్ చేయడంలో ప్రభుత్వం అండర్ ఫిఫ్టీన్ మరియు అండర్ ట్వంటీ నేషనల్స్ నియమమైన ప్రక్రియను అనుసరించకుండా నిర్వహించడం గురించి తొందరపాటు ప్రకటన చేసింది. ఈ విధంగా మీరు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.